తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గ్రామాల్లో ఉండే రైతుల గురించి, బీద ప్రజల గురించి ఆలోచన చేసింది కేవలం కేసీఆర్ గారే. అంతకుముందు ఏ ఒక్కరు కూడా మన తెలంగాణ గురించి పట్టించుకుని నాకు లేడు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడో సెంటర్లో ఉండి ఇక్కడ ఉన్న నాయకులకు చెప్తే వాళ్ళు అక్కడ హైదరాబాద్ లో ఢిల్లీ వరకే పరిమితమై ఉంటుంది. ఇలా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత కేసీఆర్ గారి యొక్క క్రమశిక్షణ వలన ఈరోజు ఎమ్మెల్యేలు ఎప్పుడు మీ కాన్స్టిట్యున్సీలోనే, ఎప్పుడు పిలిస్తే అప్పుడు మీ మండలంలోనే, ఏ గ్రామంలో కార్యక్రమం అయినా రావాలి, చూసుకొని పోవాలి. ఇటువంటివి మంచి నాయకులు మీరు వదులుకొని ఈరోజు చిన్న చిన్న పొరపాట్ల వలన ఒకరి మీద ఒకరు పడక ఈరోజు ఈ ఎమ్మెల్యేలు ఓడుకొని, మరి ఒక్క విషయం ఏం చెప్తున్నా, కేసీఆర్ గారే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని చెప్పి ఎవరి నోట్లో చూసినా కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారు అనుకున్నా. కానీ ఎమ్మెల్యే గెలవపోయినాక కేసీఆర్ గారు ఏ విధంగా ముఖ్యమంత్రి అవుతారో ఎంత అమాయకత్వంలో మనది ఆలోచన చేసుకోండి. ఎందుకు అమాయకత్వం అంటున్నంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతాడు, మరి అంజనాన్ని గెలిపించుకునే అవుతాడు, అంజన గోడైపోతే కేసీఆర్ ఏ విధంగా అవుతాడు, దాన్ని మర్చిపోతున్నాం మనం. ఈరోజు ఆ పద్ధతి తెచ్చుకొని ఇలా ప్రభుత్వం మీద గొప్ప కాదు, కేసీఆర్ మీద గొప్ప కాదు, చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు. ఒక విషయం మాట్లాడారు, దళిత బంధు ఇబ్బంది పెట్టింది, దళిత బంధు అన్నందుకు కొందరికి ఇచ్చింది, అది వాస్తవమే, కాదనేది కాదు. ఎవరన్నా దేశంలో కనీసము ఈ దళిత బంధు కానీ, అదేవిధంగా రైతు బంధు కానీ, బీసీ బంధు కానీ ఆలోచనలో వచ్చిందా? ఇలా దళిత బంధు ప్రకటించి కొంతమందికైనా ఇచ్చిండు, ఇలా వేరే వారికి ఇచ్చిండు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా లేని కొన్ని పథకాలు చెప్పి ఒక్క పథకం అని ఇస్తే ఇవాళ ఆలోచన చేసుకోండి. రైతు బంధు అయితే లేదు, వ్యవసాయం పైన కరెంట్ ఇప్పటికే దుమ్మలు కొడుతున్నారు, అది ఇలా చేను ఎండిపోతున్నాయి. పండించే పంటలు కూడా ఇలా సరైన పద్ధతిలో కోరడం లేదు. ఇక అదేవిధంగా పంటలకు బోనస్ ఇస్తున్నాడు, ఖరీఫ్ పంటలకే బోనస్ ఇస్తాడు, ఒక్కటనే ఇస్తున్నాడు. రైతులకు కనీసం ఐదు వందల రూపాయల బోనస్ అని ఇచ్చిండా ఈ నాయకుడు ఇవాళ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? ఏం మాట్లాడుతున్నాడు ఇవాళ? మళ్ళీ ఇవన్నీ చెప్పుకుంటూ ఈ ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్ దాటగొట్టాలి.